ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారు ఏప్రిల్ 26వ తేదీ శనివారం రోజు మీరు ఈ వ్యక్తికి అడ్డంగా దొరికిపోతారు. మరింతకీ తులారాశి వారు ఏప్రిల్ 26వ తేదీ శనివారం రోజు ఎవరికి మీరు అడ్డంగా దొరికిపోతారు? ఏ విషయంలో వారికి మీరు చిక్కుతారు? అసలు తులారాశి వారికి రాబోయే రోజుల్లో ఎలాంటి గోచర ఫలితాలు లభించబోతున్నాయి? తులారాశి వారు ఏప్రిల్ 26వ తేదీన వీరికి సంబంధించిన దిన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయన్న విషయానికి సంబంధించిన ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
So ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నవగ్రహాలకు అధిపతి అయిన సూర్య భగవానుడు మేషరాశిలో సంచరిస్తున్నాడు. ప్రతి 30 రోజులకు ఒకసారి సూర్యుడు తన రాశిని మార్చుకుంటాడు. అయితే మేషరాశికి కుజుడు అధిపతి. ఈ రెండు అన్యోన్యంగా ఉండటం వలన సూర్యుడి ప్రభావం రాశులపైన శక్తివంతంగా పడుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారి జీవితాలు అద్భుతంగా ఉంటాయని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ క్రమంలో సూర్యుడి సంచారం వల్ల తులారాశి వారికి ఎలాంటి శుభ ఫలితాలు రాబోతున్నాయో ఇందుకు సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా ఏప్రిల్ 20వ తేదీన వీరి జీవితంలో ఏం జరగబోతుంది, ఎవరికి వీరు చిక్కబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ముందుగా మనం ఈ యొక్క రాశి వారికి సంబంధించి రాబోయే రోజులు ఎలా ఉన్నాయో చూద్దాం. తులారాశి వారి జీవితం రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా మారిపోతుంది. ఈ సమయంలో ఈ యొక్క రాశి వారికి కొంతకాలంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఇకపోతే మీ యొక్క వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్న కలతలన్నీ కూడా తొలగిపోవడంతో పాటుగా ఈ యొక్క రాశి దంపతులు అన్యోన్యంగా జీవించడం జరుగుతుంది. ఇక జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. ఈ రాశి వారు ఒక రకంగా అదృష్టవంతులని చెప్పొచ్చు. అలాగే ఈ యొక్క తులారాశి వారు బాగా కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. అలా కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో చాలా తెలివిగా ఆలోచించాల్సి ఉంటుంది. ఇక ఈ సమయం మొత్తంగా చూసుకుంటే మీకు అనుకూలంగా ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అందుకు అదృష్టం కలిసి రాబోతుంది. ఇకపోతే వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. వీరికి మంచి లాభాలు రాబోతున్నాయి. ఈ రాశివారు సూర్యుడి వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఊహించని రీతిలో ధన లాభాలున్నాయి. క్రమం తప్పకుండా నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే చాలా మేలు జరుగుతుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ఇక ఈ సమయంలో తులారాశి వారికి కొంతకాలంగా పరిష్కారం అవ్వకుండా ఉండిపోయిన సమస్యలన్నీ కూడా ఈ సమయంలోనే పరిష్కారం అవుతాయి. ఇకపోతే ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు ఈ తులారాశి వారు. ఇక అదేవిధంగా కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే మీకు ఎంతో లాభం అనేది కలిగిపోతుంది. ఇకపోతే ఈ యొక్క thularasi వారికి ఇక నుంచి అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. వారం ప్రారంభంలో మీరు అకస్మాత్తుగా కొంత పెద్ద ఆర్థిక లాభాన్ని పొందొచ్చు. వృత్తి వ్యాపారాలకు సంబంధించిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపారంలో కూడా ఆశించిన పురోగతి ఉంటుంది. కానీ లావాదేవీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ కాలంలో మీరు ఇతరులను గుడ్డిగా నమ్మకుండా ఉండండి. ఈ సమయంలో మీరు ఒక పండితుడితో సంబంధాన్ని పెంచుకోవడం జరుగుతుంది. దేనికి అంటే వాస్తుశాస్త్రం ప్రకారం కానీ ఏ విధమైనటువంటి శుభకార్యాలు చేసినా కానీ ఆ యొక్క వ్యక్తి నుంచి, ఆ యొక్క పండితుడి నుంచే మీరు సంప్రదింపులు చేస్తూ ఉంటారు. వారి సహాయంతో భవిష్యత్తులో లాభదాయకమైన పథకంలో చేరడానికి మీకు అవకాశం లభిస్తుంది. స్త్రీలకు మతపరమైన కార్యక్రమాలపైన ఆసక్తి అనేది పెరుగుతుంది. వారం చివరిలో మీరు కొన్ని శుభమైనటువంటి ఫలితాలు లేదా మతపరమైన పనుల్లో పాల్గొనేందుకు అవకాశం కనిపిస్తుంది. పిల్లలకు సంబంధించిన ఏదైనా పెద్ద సమస్యకు పరిష్కారం పొందడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ప్రేమ సంబంధాల పరంగా ఈ యొక్క వారం అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో ప్రేమ సామరస్యం పెరుగుతుంది. మీ యొక్క వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ యొక్క రాశి వారికి సాధారణంగా ఉంటుంది ఈ యొక్క వారం అనేది. ఇక thularasi వారికి ఈ యొక్క రాశి వారికి సంబంధించి మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, ఏప్రిల్ 26వ తేదీ శనివారం రోజు ఒక వ్యక్తి మీరు అడ్డంగా దొరకబోతున్నారని అనుకున్నాం కదా. ఇంతకీ అది ఎవరు, ఏ రోజున దొరకబోతున్నారు, ఎందుకు ఆ విధంగా జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారికి ఏప్రిల్ 26వ తేదీ శనివారం రోజు మీరు ఒక వ్యక్తికి అడ్డంగా దొరికిపోతారు. మరింతకీ ఏ విషయంలో ఈ విధంగా జరుగుతుంది, ఆ వ్యక్తి ఎవరు అనే విషయానికి వచ్చినట్లయితే కనుక thularasi వారికి ఏప్రిల్ 26వ తేదీన మీకు సంబంధించినట్టు ఒక పర్సనల్ విషయం అనేది మీ యొక్క తల్లికి తెలియబోతుంది. మీలో ఎవరైతే ప్రేమలో ఉన్నారో, మీ యొక్క ప్రేమించే వ్యక్తితో మీరు ఫోన్లో మాట్లాడతారో ఆ విషయాన్ని మీ తల్లి గమనించడం జరుగుతుంది. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, మీకు ఎటువంటి లోటు చేశామని ఈ విధంగా చేస్తున్నారు, ఈ వయసులో ఇలాంటి తప్పులు చేయడం వల్ల ఎలాంటి రాబోయే రోజులు ఎలాంటి ఫలితాలు పొందుకోవడం జరుగుతుంది, ఇలాంటి తప్పులు మరొకసారి చేయొద్దు అంటూ thularasi వారిని మీ తల్లి అంటే మిమ్మల్ని కన్నా మీ తల్లి ఏ విధంగా అయితే బాధపడతారో ఆ యొక్క బాధను మీకు వెలిబుచ్చడం జరుగుతుంది. మరొక్కసారి గనక ఇలాంటి మిస్టేక్స్ రిపీట్ అయితే గనక, అదేవిధంగా ఎవరినైనా ప్రేమించడం, అదేవిధంగా ప్రేమించి పెళ్లి చేసుకుంటాం, ఇటువంటి మాటలు చెప్తే మీ తల్లిగారు వెంటనే మీకు ఈ యొక్క రాశి వారికి సంబంధించి గొడవ పడడం జరుగుతుంది. ఆ వ్యక్తే మీ తల్లి మిమ్మల్ని ఈ సమయంలో అడ్డంగా మిమ్మల్ని దొరకపుచ్చుకుని ఈ విధంగా మీకు నచ్చ చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా తప్పులు చేయొద్దు, ప్రేమ వ్యవహారాలు వంటివి మీకు అసలు వద్దు, మీ తండ్రి గారికి ఇటువంటి అస్సలు నచ్చవు, కుటుంబ సభ్యులు అస్సలే ఒప్పుకోరు అని ఈ thularasiలో ఉన్నటువంటి ఆడవారైనా మగవారైనా వారికి ఖచ్చితంగా మీ తల్లి ఈ విధంగా మీరు ఫోన్ మాట్లాడుతూ దొరకకపోవడం వల్ల మీ తల్లికి అసలు విషయం తెలిసి ఈ విధంగా చేయొద్దని చెప్పడం జరుగుతుంది. లేకపోతే thularasi వారికి ఇక నుంచి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. ఉద్యోగులకు ఈ వారం ప్రారంభంలో చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో పదోన్నతి, ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఉన్నతాధికారులతో సంబంధాలు పెరుగుతాయి. మీకు అదనపు ఆదాయ వనరులు సృష్టించబడతాయి. వారం మధ్యలో కొన్ని కొత్త ప్లాన్లు, అదేవిధంగా కొత్త పనులు చేయబడతాయి. కుటుంబ సభ్యుని ద్వారా ఆనందం అనేది కలుగుతుంది. భూమి, భవన సంబంధ వివాదంలో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అది కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక మీరు చాలా కాలంగా భూమి లేదా ఆస్తిని కొనుగోలు చేయాలని లేదా అమ్మాలని ఆలోచిస్తున్నట్లయితే కనుక ఈ వారం మీ కోరిక నెరవేరొచ్చు. అదేవిధంగా ఆర్థిక పరంగా పురోగతి సాధిస్తారు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు ఉన్నత పదవులు పొందొచ్చు. మీ ప్రేమ సంబంధాలు మరింత స్ట్రాంగ్గా బలపడతాయి. ప్రేమ సంబంధాలు కూడా వివాహంగా మారొచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఇలా thularasi వారికి ఆనందంగా, అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో శ్రేయస్సు కూడా కలుగుతుంది. వారం ప్రారంభం నుండి మీరు కెరీర్, వ్యాపారానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. మీరు చాలా కాలంగా మీ యొక్క ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేస్తున్నట్లయితే ఈ వారం మీ కోరిక నెరవేర్చు. అదేవిధంగా వారాంతంలో కనుక విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ఉన్నట్లయితే ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు. వ్యాపారం విషయంలో ఊహించని లాభాలు మీ ఆనందాన్ని పెంచుతాయి. ఆదాయ వనరులు పెరిగే కొద్దీ మీ ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. వారం చివరి భాగంలో శ్రేయోభిలాషుల సహాయంతో మీరు కొన్ని పెద్ద పనులను పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. ప్రేమ సంబంధాల్లో ప్రేమ భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ ప్రేమ వివాహానికి మీ కుటుంబ సభ్యులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం కనబడుతుంది. ఇక thularasi వారు కొన్నేళ్ల వరకు మీరు అసలు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్లు ఈ యొక్క మనం ఎవరైతే ఉన్నారో thularasi వారు, వారు మీ యొక్క చెడు అలవాట్లను, ప్రేమ వ్యవహారాలను పక్కన పెట్టి మీ యొక్క జీవిత ఆశయం గురించి ఇప్పటి నుంచి పరుగులు పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా అయ్యే వరకు కష్టపడుతుంటారు. అదేవిధంగా ఈ సమయంలో మీకు డబ్బు ఆదా చేయడం కూడా జరుగుతుంది. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరండి. రాబోయే రోజుల్లో మీకు అటువంటి అదృష్టం అనేది పట్టబోతుంది. మీరు తలపెట్టిన పని సకాలంలో పూర్తి చేయడం జరుగుతుంది. వైవాహిక జీవితం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. అలాగే కొన్ని విషయాల్లో సమయపాలన పాటించడం చాలా మంచిదండి. అప్పుడే మీరు క్రమశిక్షణతో పనులు చేస్తూ ముందుకు సాగడం జరుగుతూ ఉంటుంది. విజయాన్ని సాధించవచ్చు. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ప్రజెంట్ సిచ్యువేషన్స్ అంత అనుకూలంగా ఉన్నాయని ఎవరైతే అనుకుంటారో గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ సిచ్యువేషన్స్ మీకు అంత అనుకూలంగా లేవు కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు కొంచెం వాయిదా వేసుకోండి. అంటే కొన్ని రోజులు ఈ మంత్ ఎండింగ్ వరకు వాయిదా వేసుకుంటే నెక్స్ట్ మంత్ నుంచి బాగానే ఉంటుంది. ఇక ఈ సమయంలో మీకు ధనలాభం కలుగుతుంది. దాదాపు ప్రతి విషయంలో thularasi వ్యక్తులు అద్భుతమైన విజయాలను అందుకుంటారు. గ్రహాల అనుకూలతతో పాటు ఆ భగవంతుని యొక్క కటాక్షం మీపై ఉండటం వలన అన్ని రంగాల్లో మీరు బాగా మీకు కలిసి రావడం జరుగుతుంది. సో చూసారు కదా, సూర్యుడి వల్ల thularasi వారికి రాబోయే రోజుల్లో ఎలాంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి, అలాగే దేవుడు తీర్పు ఇచ్చిన విధంగా thularasi వారికి జరగబోయే సంఘటనలు ఏంటి, thularasi వారి జీవితం రాబోయే రోజుల్లో ఎలా మారబోతుంది, వీరికి ఏప్రిల్ 20వ తేదీ శనివారం రోజు ఎవరు ఈ యొక్క రాశి వారికి, ఈ యొక్క thularasi వారు ఎవరికి అడ్డంగా దొరికిపోతారు, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఇలాంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ కనుక వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.